అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, కలలు చాలా మందికి ఉన్న అనుమానం ఏంటంటే కలల్లో ఏదైనా జరిగితే అది నిజమవుతుందా అని చెప్పేసి. అంటే ఎన్నో రకాలుగా ఉంటాయి కలలు. కొన్ని కలలు మధ్యరాత్రి వస్తాయి, కొన్ని కలలు తెల్లవారుజామున వస్తాయి, కొంతమంది 9 గంటల వరకు పడుకుంటే వాళ్ళకి కలలు వస్తాయి. <laughs> కాకపోతే ఒక ప్రత్యేకంగా ఒక
9 గంటలకి పడుకుంటేనా, 9 గంటల వరకు పడుకుంటేనా?
9 గంటల వరకు పడుకుంటే <laughs> 9 గంటల వరకు పడుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఆ టైంలో కూడా కలలు వస్తూ ఉంటాయి. <laughs> అయితే అసలు కలలు అంటే కలల్లో కొన్ని కొన్ని జరిగినప్పుడు ఇవి నిజమవుతాయేమో అని చెప్పేసి భయపడుతూ ఉంటారు. మంచిగా మనకి పాజిటివ్గా కలలు వస్తే అవి బాగానే ఉంటాయి, కానీ నెగిటివ్గా వచ్చినప్పుడు చాలామంది భయపడుతూ ఉంటారు. మన ఇంట్లో వాళ్ళకి ఏమైనా జరిగినట్లు కానీ, లేకపోతే మనకు తెలిసిన వాళ్ళకి ఏదైనా జరిగినట్లుగా కానీ, అలాంటి కలలు నిజమవుతాయని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు. అది ఎంతవరకు నిజమమ్మా?
కలలు అనేవి సబ్కాన్షియస్ మైండ్ మేల్కొన్నప్పుడు వస్తాయి. మనకి నిద్ర విశ్రాంతి, మనసు 4 రకాలుగా విశ్రాంతి తీసుకుంటుంది. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, తురీయ అని. తురీయ స్థితికి ఇంకా మనం వెళ్ళేటటువంటి చాలా తక్కువ. జాగ్రత్త అంటే పూర్తిగా మేలుకుని ఉన్నాం. స్వప్న నిద్రలోకి జారుకుంటూ జారుకుంటూ ఉంటాం. అంటే సబ్కాన్షియస్ మైండ్ మేలుకుంది కానీ మన శరీరం పడుకునుంది. జాగ్రత్త, సుషుప్తి గాఢ నిద్ర. సరే, తురియ స్థితి అంటే దీన్నంతా మించి ఎక్కడో జీవాత్మ పరమాత్మ ఐక్యమయ్యేది, అది వేరేది.
ఆహా.
ఈ సుషుప్తి అనేటటువంటి సమయంలో నిద్రలు రావు, కలలు రావు సుషుప్తిలో. అంటే గాఢ నిద్ర. నిజంగా ఇది 1.5-2 గంటలకు మించి ఉండదు. అదే మనకి విశ్రాంతి ఇచ్చేది.
అవును. మీరు ఇంతకుముందు ఎపిసోడ్స్లో కూడా చెప్పారు ఈ విషయం.
అవును, అది
1.5-2 గంటల వరకు గాఢ నిద్రపోవడం అనేది ఆరోగ్యానికి ఎంతో మంచిది అని కూడా.
పోతారు కూడా, మనం కూడా అందరం పోతున్నాం. అంతకు మించింది తక్కువదే అన్నదే తేడాలు ఉన్నాయి. కానీ ఆ గంటన్నర 2 గంటల నిద్రపోవడానికి చేసే ప్రయత్నమే మిగిలిందంతా. ఈ సమయాల్లో ఏం జరుగుతుంది అంటే, ఈ సబ్కాన్షియస్ మైండ్ అప్పుడప్పుడు మేలుకుని ఉంటుంది కదా, ఆ మేలుకున్న సమయాల్లో కొన్ని ఇంప్రెషన్స్ ఉంటాయి. అంటే పగలు జరిగినటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మన మనసు ఇంకా ఆలోచన చేస్తూనే ఉంటుంది. అవే కలల్లోకి వస్తాయి. అదే చెప్తున్నా కదా, నువ్వు నా కల్లోకి వచ్చావు, నాకు ఏదో అప్పు తీర్చకపోతే నా మీదకి వచ్చినట్టు అనుమానం వచ్చింది, వాడు పీకలు పట్టుకుని అప్పుల వాళ్ళు చుట్టుముట్టినట్టు కలలు వచ్చాయి. ఇవన్నీ దేనివల్ల వస్తున్నాయి? పగలల్లా దాని గురించి ఆలోచించినందువల్ల. ఇవి కాకుండా వచ్చే కలలు ఉంటాయి, అవి కొంత ఫలితాన్ని ఇస్తాయి. అవి ఎప్పుడు వస్తాయి, ఎట్లా వస్తాయంటే, మనిషి ఆరోగ్యకరంగా ఉండి చక్కగా భోజనం చేసిన 2-3 గంటల తర్వాత పడుకుని గాఢ నిద్ర గనక పట్టినట్టయితే, నిద్ర పట్టిన తర్వాత కొన్ని గంటల తర్వాత వచ్చే కలలు నిజమయ్యే అవకాశం ఉంది.
అంటే మనం 9:30 10 గంటలకు పడుకుంటే 7 గంటలకు భోంచేసి తెల్లారుజామున 3:30 4 ఆ ప్రాంతాలు వచ్చే కలలు నిజమయ్యేటటువంటి అవకాశం ఉంది. అంతేగాని మనకి ఎవరో పీకల మీద నొక్కి గుండెల మీద నొక్కుతున్నట్టు కల వచ్చిందనుకోండి, అంటే బాగా తినగలిగిన దానికన్నా ఎక్కువ తిని అని భుక్తాయాసంతో పడుకున్నాం అనమాట.
<chuckles>
అలా భుక్తాయాసంతో పడుకున్నప్పుడు ఈ లోపలంతా అది చాలా గడబడగా ఉండి దానివల్ల ఏమవుతుందంటే మైండ్కి కొద్దిగా ప్రెషర్ తగిలి అది గుండెల మీద నొక్కినట్టు, పీక నొక్కినట్టు, ఎవరో గొంతు పిసిగినట్టు ఇట్లాంటి కలలు వచ్చాయంటే తెగ తిని తిన్న వెంటనే పడుకున్నారని అర్థం.
ఆ! <chuckles>
అది ఇప్పుడు పడుకోగానే వస్తుంది, తెల్లారుజామున రాదు.
అవును.
ఇది పడుకోగానే వస్తుంది, ఇది కాదు. గాఢ నిద్ర అయిన తర్వాత 3 గంటలు 4 గంటల తర్వాత, తెల్లారుజామున 3:30 4 గంటల తర్వాత కనుక వచ్చినట్టయితే ఆ వచ్చినటువంటివి నిన్నటి రోజున మనం ఆలోచించిన విషయాలు కాకపోతే, నిన్న జరిగిన విషయాలు కాకపోతే అవి నిజమయ్యేటటువంటి అవకాశం ఉంది.
అంటే ప్రతి మనిషిలో కూడా నెగెటివ్ మైండ్‌సెట్ అనేది ఉంటుందమ్మా. మనకి బాగా కావాల్సిన వాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళ గురించి మనం ముందు నెగెటివ్‌గా కూడా ఆలోచిస్తాం. వాళ్ళు జాగ్రత్తగా ఇంటికి రావాలి, లేకపోతే వాళ్ళకేమన్నా అవుతుందేమో అన్న భావన ప్రతి మనిషిలో ఉంటుంది. అలాంటి కలలనేవి వస్తూ ఉంటాయి. జనరల్‌గా చాలామందికి తెల్లవారుజామున ఆ ఇంట్లో మనుషులకి ఏదైనా జరిగినట్లు గాని, లేకపోతే వాళ్ళు కాలం చేసినట్లు గాని, ఇలాంటి కలలు వస్తూ ఉంటాయి. అలాంటివి కూడా నిజమయ్యే అవకాశం ఉంటుందా?
అవి నెగిటివ్ మైండ్ సెట్ అని ఒక పదం వాడారు మీరు. ఆ నెగిటివ్ మైండ్ సెట్ వల్ల అలా వస్తుంది. అలాంటి కల వచ్చిందంటే వాళ్ళు క్షేమంగా ఉంటారు.
ఓహ్! <laughs>
ఒక ఎక్స్ చనిపోయినట్టు మీకు కల వచ్చిందంటే వాళ్ళు క్షేమంగా ఉన్నారు అని అర్థం. అందులో అనుమానం ఏమీ లేదు. కాకపోతే తత్సంబంధంగా ఇంకెవరిదో వార్త వింటారు.
ఓహ్!
ఆ వార్త కూడా మీకు కల వచ్చిన సమయాన్ని బట్టి ఉంటుంది. ఈరోజే వింటారా, వెంటనే వింటారా, తర్వాత వింటారా అన్నది మీకు కల వచ్చిన సమయాన్ని బట్టి అది. ఒకరు కొన్ని కలలు 3 రోజుల లోపల, 3 గడియల లోపల ఫలిస్తాయి, కొన్ని 3 రోజుల లోపల, కొన్ని 3 నెలల లోపల అట్లా ఫలితాన్ని ఇస్తాయి. అనేక కారణాలు, అనేక ఫ్యాక్టర్స్ ఉన్నాయి దాని మీద ప్రభావం చూపించేది. స్వప్నశాస్త్రం అని ప్రత్యేకంగా శాస్త్రమే ఉంది మనకి. అలాగే డ్రీమ్స్ అని వీటి మీద చాలా పెద్దగా పరిశోధన చేసినటువంటి ఫ్రాయిడ్ లాంటి వాళ్ళు పాశ్చాత్య దేశాల్లోనూ ఉన్నారు. దానికన్నా ఎక్కువ శాస్త్రీయంగా మన వాళ్ళు చెప్పారు అని రెండింటిని పోల్చి చెప్పినటువంటి వాళ్ళు చెప్పినటువంటి మాట. కొన్ని కొన్ని కలలు ఎలా ఉంటాయి అన్న దానికి రామాయణంలో మనకు కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. ఆ శాస్త్రం కూడా రామాయణంలో ఉంది.
దశరథుడు తన జన్మ నక్షత్రాలు రాలి పడిపోతున్నట్టు, తనేదో నూనె తాగుతున్నట్టు ఇటువంటి కలలు వచ్చాయి గనక నాకు మరణం సంభవిస్తుంది త్వరలో అని గుర్తించాను అని చెప్తాడు.
హ్మ్.
అలాగే త్రిజట స్వప్న వృత్తాంతం ఉంది.
హ్మ్.
దాన్ని బట్టి కలల యొక్క ఫలితాలు చెప్తుంది, ఎటువంటి కలలు వస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయని.
హ్మ్.
అలాగే సీతాదేవి దానికన్నా ఈ త్రిజట స్వప్న వృత్తాంతం సమయంలోనే అటు ఇటుగా సీతాదేవి కూడా హనుమంతుణ్ణి చూసి ఇక్కడ ఈ కోతి కనపడింది, కలలో కోతి వస్తే ఆత్మీయులకి ప్రమాదం అంటారు, రాముడు ఎట్లా ఉన్నాడో, కౌసల్య ఎట్లా ఉందో, లక్ష్మణుడు ఎట్లా ఉన్నాడో అనుకుంటుంది.
హ్మ్. హ్మ్. <chuckles>
అనుకుని మళ్ళీ వెంటనే అనుకుంటుంది, నేను నిద్రపోలేదు కదా, కల ఎక్కడొచ్చింది, అందువల్ల ఇది కళ కాదు, ఈ స్వప్నానికి ఫలితము లేదండి.
హ్మ్. హ్మ్.
అంటే కలలో కోతి వస్తే ఆత్మీయులకేదో ఆపద వస్తుంది అని ఆ కల యొక్క ఫలితం.
హ్మ్.
అలాగే త్రిజటకి స్వప్నం వచ్చినప్పుడు రావణుడు నూనె తాగుతున్నట్టు, నెత్తి మీద నూనె పోసుకుంటున్నట్టు, వివస్త్రుడై ఉన్నట్టు, వాడిని ఒక నల్లని వస్త్రాలు ధరించిన నల్లని స్త్రీ ఈడ్చుకు వెడుతున్నట్టు ఇలాంటి కల వచ్చింది అంటే అతడికి మూడింది అని అర్థం.
హ్మ్. హ్మ్. <chuckles>
అలాగే విభీషణుడు కాదు, కుంభకర్ణుడు వాళ్ళందరూ కూడా చెప్తుంది. కానీ విభీషణుడు తెల్లని వస్త్రాలు ధరించి ఊరేగుతున్నట్టుగా కనపడ్డాడు అంటుంది.
హ్మ్.
అంటే అతడికి మేలు జరుగుతుంది అని అర్థం.
హ్మ్. హ్మ్.
కలలో కనపడ్డారు, కనపడింది ఇక్కడ ఎవడు వీడు చచ్చిపోయినట్టే లేదు రావణుడు, కానీ నూనె మీద పోసుకుని నగ్నంగా ఇలా కనపడ్డాడు అంటే చనిపోతున్నాడు, చావు దగ్గర పడింది అని అర్థం.
హ్మ్. హ్మ్.
అలాగే సీతాదేవి, రాముడు, లక్ష్మణుడు వీళ్ళంతా విమాన హంసలు మోస్తున్నటువంటి పల్లకీ మీద, తర్వాత తెల్లని వృషభాలు పూంచిన రథాల మీద, తెల్లని ఏనుగు మీద ఎక్కినట్టు, ఇవన్నీ శుభ సూచకాలు.
హ్మ్. హుహు.
ఇవన్నీ శుభాన్ని అశుభాన్ని కొన్ని సింబాలిక్గా ఉంటాయి, కొన్ని వ్యక్తులుగా కాకుండా.
అవునమ్మా. కొన్ని కలల్లో పాములు గూడా కనపడుతూ ఉంటాయి. చాలామంది ఈ మధ్య తరచుగా పాములు కల్లోకొస్తున్నాయని కూడా చెప్తూ ఉంటారు. అంటే మీరు ఇందాక చెప్పినట్లు కొన్ని మంచికి, కొన్ని చెడుకి అంటున్నారు గదా! ఇలా పాములు కనపడడం అనేది దేనికి సంకేతమమ్మా?
పాములు కనపడడం అన్నది తీరని కోరికలకి సంకేతం.
ఓహ్!
కోరికలు తీరకపోతే, అది కూడా సెక్స్కి సంబంధించిన కోరికలు తీరని సందర్భంలోనే పాములు కల్లోకి వస్తాయని చెప్పి ఫ్రాయిడ్ చెప్పినటువంటి మాట.
హుహు.
భారతీయ ధర్మం చెప్పాల, ఫ్రాయిడ్ చెప్పినటువంటి మాట.
హ్మ్.
కనుక వివాహం కాని యువకులకు కానీ, లేదా ఆ రకమైనటువంటి సంతృప్తి లేనటువంటి గృహస్థులకు కానీ తరచుగా పాములు కల్లోకి వస్తున్నాయంటే వాళ్ళు ఆ విషయంలో చాలా సంతృప్తిగా ఉన్నారు అని.
హ్మ్. హ్మ్.
దీనికి మన వాళ్ళు ఏం చెప్తారంటే, పాము కాటేసినట్టు గనక కల్లోకి వస్తే శుభం అంటారు.
హ్మ్.
సాధారణంగా పాము కాటేసినట్టు కల్లో రాదు.
పామును చూసి మనం పరిగెట్టినట్టే వస్తుంది. పామును చూసి పరిగెట్టినట్టు వచ్చినా పెద్ద ప్రమాదకరమైంది ఏమీ కాదు. పాములు రావడం వల్ల అశుభం లేదు, శుభం లేదు. కాటేసినట్టు వస్తే శుభం అన్నారు అంటే, లేకపోతే అశుభం అంటే అది కూడా క్లియర్గా చెప్పలేం. కానీ పాము వచ్చేదానికి కారణం ఇది అనేటటువంటి సంగతిని ఫ్రాయిడ్ చాలా కరెక్ట్గా చెప్పాడు.
ఆహా!
దీని మీద కొన్ని పరిశోధనలు కూడా జరిగాయి. అది కరెక్ట్ అవునా కాదా అని చెప్పి ఆయన చెప్పిందే కాకుండా కొంతమంది ఇలాగే చెప్పినటువంటి వాళ్ళని ప్రయోగాత్మకంగా అది పరిశీలించి ప్రయోగాత్మకంగా ఫ్రాయిడ్ చెప్పింది నిజమే అని చెప్పి నిరూపించారు ఆధునిక శాస్త్రవేత్తలు.
హుహు.